Vikram సినిమాతో సూపర్ ఫామ్లోకి వచ్చిన Kamal Haasan ఆ తర్వాత చేస్తున్న సినిమాలతో మళ్లీ ఫ్లాప్ బాట పట్టారు. Vikram సినిమా ఇచ్చిన జోష్తో మళ్లీ వరుస ప్రాజెక్టులు చేశారు కమల్. ఆగిపోయింది అనుకున్న ఇండియన్ రెండు సినిమా పూర్తి చేసి రిలీజ్ చేశారు. అదే కాదు, ఇండియన్ మూడు సినిమాను కూడా సిద్ధం చేశారు. ఇండియన్ రెండు సక్సెస్ అయితే ఇండియన్ మూడు వెంటనే వదిలేవారు. కానీ ఇండియన్ రెండు డిజాస్టర్ అవ్వడం వల్ల ఆగిపోయారు. ఇక Mani Ratnam తో దాదాపు మూడు దశాబ్దాల తర్వాత చేసిన Thug Life మీద భారీ అంచనాలు ఉన్నాయి. కానీ ఆ మూవీ కూడా అంచనాలను అందుకోలేకపోయింది. Thug Life సినిమా మరో Vikram అవుతుందని ఆశించిన కమల్ ఆశలు నెరవేరలేదు. అయితే Vikram ముందు కూడా Kamal Haasan సినిమాల పరిస్థితి ఇలానే ఉండేది. ఏ సినిమా చేసినా అది అంచనాలను అందుకునేది కాదు. Vikram కూడా Lokesh Kanagaraj సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా వచ్చింది కాబట్టి ఆ సినిమా సంచలనాలు సృష్టించింది. అయితే Kamal Haasan మళ్లీ తిరిగి సక్సెస్ ఫామ్లోకి రావాలంటే మళ్లీ Vikram లాంటి సినిమా పడాలి. అది ఎప్పుడు ఎవరితో వస్తుంది అన్నది చూడాలి. ప్రస్తుతం కమల్ నెక్స్ట్ సినిమా డిస్కషన్స్ జరుగుతున్నాయి. కమల్ నెక్స్ట్ సినిమా డైరెక్టర్ ఎవరు, ఆ సినిమా ఎలా ఉంటుంది అన్న విషయాలు ఏవి బయటకు రాలేదు. Kamal Haasan మాత్రం Thug Life కు ఆడియన్స్ ఇచ్చిన రిజల్ట్తో షాక్లో ఉన్నారని చెప్పొచ్చు. మళ్లీ Kamal Haasan లోకేష్తో సినిమా చేసే ఛాన్స్ ఉందా అంటే ఇప్పుడప్పుడే కష్టమని తెలుస్తుంది. లోకేష్ కాకపోయినా నెల్సన్, కార్తీక్ సుబ్బరాజ్ ఇలా తమిళంలో ప్రస్తుతం ఫామ్లో ఉన్న దర్శకులతో కమల్ సినిమా పడితే ఖచ్చితంగా మరో సక్సెస్ అందుకునే ఛాన్స్ ఉంటుంది. Kamal Haasan ఫ్యాన్స్ కూడా ఆయన తిరిగి సక్సెస్ ట్రాక్ ఎక్కితే చూడాలని కోరుతున్నారు. ప్రస్తుతం ఇండియన్ రెండు టైంలోనే పూర్తి చేసిన ఇండియన్ మూడు రిలీజ్కు సిద్ధంగా ఉంది. ఆ సినిమా డైరెక్ట్ ఓటీటీ రిలీజ్ చేస్తారా లేదా థియేట్రికల్ రిలీజ్ ఉంటుందా అన్నది తెలియాల్సి ఉంది. ఇండియన్ రెండు చివర్లో వదిలిన ఇండియన్ మూడు టీజర్కి మంచి రెస్పాన్స్ వచ్చింది. మరి ఇండియన్ మూడుతోనే కమల్ తిరిగి Comeback అవుతారేమో చూడాలి.